Allu Arjun అభిమానులకు ఇది మంచి న్యూస్. పుష్ప 2 భారీ విజయం తర్వాత అల్లు అర్జున్ తన బర్త్డే సందర్భంగా ప్రకటన చేశాడు. అవును, మీరు విన్నది నిజమే. అల్లు అర్జున్ ప్రముఖ దర్శకుడు అట్లీతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ను అఫీషియల్గా అనౌన్స్ చేశాడు. R22XE6 అనే పేరుతో తెరకెక్కనున్న ఈ చిత్రం ఒక హై కాన్సెప్ట్, VFX ఆధారిత విజువల్ వండర్గా ఉంటుందని తెలియచేశారు. పుట్టినరోజు సందర్భంగా అల్లు అర్జున్ సినిమా కోసం జరుగుతున్న సన్నాహాల వెనుక దృశ్యాలను పంచుకున్నారు. లాస్ ఏంజిల్స్లో ఉన్న టాప్ స్పెషల్ ఎఫెక్ట్స్ కంపెనీలతో ఈ సినిమా యొక్క అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్ గురించి చర్చిస్తున్న విజువల్స్ను ఈ వీడియోలో చూడవచ్చు. సోషల్ మీడియాలో అల్లు అర్జున్ మాస్తో మ్యాజిక్ మరియు ఊహకు అందని ఒక ప్రపంచం అని పంచుకున్నాడు. ఇదొక సైన్స్ ఫిక్షన్ యాక్షన్ థ్రిల్లర్గా ఇప్పటికే ప్రకటించాడు atlee. ఈ సినిమాలో పారలెల్ యూనివర్స్ కాన్సెప్ట్ని పూర్తి స్థాయిలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నారు. వినిపిస్తున్న సమాచారం మేరకు బన్నీ డబల్ యాక్షన్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. atlee మునుపు తీసిన బిగిల్, జవాన్, మెర్సల్లో కూడా హీరో ద్విపాత్రాభినయం చేయడం మనము చూశాము. ఈ నేపథ్యంలో ఈ సినిమాలో అల్లు అర్జున్ కూడా రెండు పాత్రల్లో కనిపించబోతున్నాడని అంతా బలంగా నమ్ముతున్నారు. అయితే ఈ రెండు పాత్రలు ఒకరితో ఒకరు ఎదురుపడి పోరాడుతాయా లేదా కలిసి ఆపదను ఎదుర్కొంటాయా అనేది తెర మీదనే చూడాలి. సినిమా మాస్ ఎలిమెంట్స్తో అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్లతో అభిమానులకు ఒక ఫుల్ మీల్స్ పెట్టనుందనడంలో నో డౌట్. సన్ పిక్చర్స్ వంటి పెద్ద నిర్మాణ సంస్థ నిర్వహణలో ఈ పాన్ ఇండియన్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను అలరించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కొన్ని ముఖ్యమైన విషయాలు చూస్తే అల్లు అర్జున్కి దాదాపు 175 కోట్ల రూపాయలు, అదనంగా లాభాలలో 15% వాటా చెల్లించబడుతుందని, atlee తన ఆరవ చిత్రానికి దర్శకత్వం వహించినందుకు 100 కోట్ల రూపాయలు చెల్లించనున్నట్టు సమాచారం. అభిమానులకు ఈ ప్రకటనను తెలియచేయడానికి అల్లు అర్జున్ పుట్టినరోజు కంటే గొప్ప సందర్భం ఏముంటుంది? సన్ పిక్చర్స్, R22 మరియు atlee కలిసి నిజంగా అద్భుతమైనది ఏదో చేస్తున్నారు. ఈ కలయిక ఇప్పుడే సంచలనం రేపుతోంది. దానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే ఇది 800 కోట్ల భారీ బడ్జెట్ సినిమా. ఈ బడ్జెట్ R22XE6ని భారతదేశంలో రెండవ అత్యంత ఖరీదైన చిత్రంగా నిలుపుతుంది. దీని నిర్మాణ వ్యయం 200 కోట్ల రూపాయలు, అలాగే VFX కోసం 250 కోట్ల రూపాయలు కేటాయించారు. సన్ పిక్చర్స్ ఈ ప్రాజెక్ట్ను ట్వీట్లో మాస్ మ్యాజిక్ని కలిసే చోట ఇది ఒక అద్భుత కావ్యం, త్వరలో అప్డేట్ ఉంటుంది అని తెలిపింది. ఇక అభిమానులు ఆ మ్యాజిక్ ఎప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్నారు. R22XE6 చిత్రం యొక్క షూటింగ్ ఆగస్టు 2025లో ప్రారంభం కానుంది. విజువల్స్ను బట్టి చూస్తుంటే పుష్ప తరువాత ఇండియన్ సినిమాకు ఇది కూడా గేమ్ చేంజర్గా ఉండబోతుంది అనిపిస్తుంది. మనం కూడా విష్ చేద్దాం. పుట్టినరోజు శుభాకాంక్షలు అల్లు అర్జున్.